హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. చాలామందికి చపాతీలు చేస్తే వేడిగా ఉన్నప్పుడు బాగుంటాయండి, చల్లారిన తర్వాత గట్టి పడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఉదయం చేసిన చపాతీలు సాయంత్రానికి కూడా గట్టి పడకుండా మెత్తగా పొరలు పొరలుగా సాఫ్ట్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నా. చాలామంది చపాతీలు చేసేటప్పుడు పాలతో కలపడం లేదంటే పెరుగు మిక్స్ చేయడం ఇలా చేస్తూ ఉంటారండి. అలా ఏమీ అవసరం లేకుండా ఓన్లీ వాటర్ కొంచెం ఆయిల్తోనే చపాతీలు అనేది పర్ఫెక్ట్గా బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా? పిండి కలుపుకోవడానికి వీలుగా కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. దాంట్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. రుచికి తగినట్లుగా హాఫ్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. మనం పిండిని కలిపేటప్పుడు ముందుగానే అరచేత్తో ప్రెజర్ ఇచ్చి గట్టిగా కలపకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మన చేతి వేళ్లతో పిండి మొత్తం తడిచేలాగా ఇదిగో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా తడుపుకోవాలి. ఇలా తడుపుకోవడం వల్ల మనకి పిండి అనేది వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుని చపాతీలు అనేది ఎక్కువసేపు సాఫ్ట్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, నా అరచేయి అనేది అస్సలు టచ్ అవ్వలేదు, ఓన్లీ వేళ్లతో మాత్రమే పిండిని తడుపుకున్నాను. పిండి మొత్తం తడిచిన తర్వాత ఇప్పుడు మన అరచేతిని యూజ్ చేసి పిండిని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. కనీసం ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మెత్తగా కలుపుకుంటేనే మనకి చపాతీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. పిండి కలిపేటప్పుడు ఈ స్టేజ్లో మనకి చేతికి పిండి అనేది అతుక్కుపోతూ ఉంటుందండి. చూసారా, వీడియో క్లిప్లో కూడా కనబడుతుంది. ఇలానే మనం కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చపాతీ పిండి అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకొని మనకి చపాతీ పిండి చేతి నుంచి విడిపోతుంది. అలా వచ్చే వరకు మీరు చపాతీ పిండిని కలుపుకుంటూనే ఉండాలండి. ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత చూసారా పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో. అట్లానే మనకి ప్లేట్కి కానీ చేతికి కానీ పిండి కూడా చక్కగా ఎక్కడ అతుక్కోకుండా సాఫ్ట్ డౌలాగా రెడీ అయిపోయింది కదా. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఈ ఆయిల్ని పిండిలో పూర్తిగా కలిసేలాగా మరో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అనేది అంత సాఫ్ట్గా వస్తాయండి. అలానే ఎక్కువసేపు ఆ సాఫ్ట్నెస్ అనేది ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని పిండి తడారిపోకుండా పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని దీని మీద ఒక బౌల్ మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు నాననివ్వండి. ఈ విధంగా మీరు చపాతీ పిండిని కలుపుకొని చపాతీలు రెడీ చేసుకున్నారంటే వేడిగా ఉన్నప్పుడు సాఫ్ట్గా ఉండడమే కాదండి, ఇవి చల్లారిన తర్వాత ఉదయం పూట చేసుకున్న చపాతీలు సాయంత్రానికి కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయండి. మనం పిండిని కూడా ఇంత సాఫ్ట్గా వీడియో క్లిప్లో చూపించినంత సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండి నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దల్ని తీసుకొని మిగిలిన పిండి తడారిపోకుండా దాని మీద ఏదైనా ప్లేట్ని కానీ గిన్నెని కానీ కవర్ చేసుకొని ఇప్పుడు చపాతీల్ని రెడీ చేసుకుందాం. చపాతీలు పొరలు పొరలుగా రావాలంటే ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను తీసుకొని రెండు చేతుల మధ్యలో పెట్టి రోల్ చేసి పొడి పిండిని పైన రెండు వైపులా అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న పిండి ముద్దని ఫ్లోర్ మీద పెట్టుకొని చపాతీ కర్ర సాయంతో చపాతీలాగా లైట్గా ప్రజరించుకుంటూ ఒత్తుకోవాలి. ఇప్పుడు చపాతీ మీద లైట్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత చపాతీని సగానికి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత పైన కూడా మరికొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక వైపుకి కూడా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న చపాతీ మీద ఇంకాస్త పొడిపిండిని అప్లై చేసుకుని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం ఈ షేప్లో చేస్తుంటే రౌండ్ షేప్ అనేది రాదండి, కొంచెం ట్రయాంగిల్ షేప్లోనే చపాతీ అనేది వస్తుంది. మీరు ఇదే షేప్లో పెనం మీద చపాతీని కాల్ చేసుకోవచ్చండి. లేదు మీకు రౌండ్ షేప్ కావాలి అనుకుంటే ఇలా ఎడ్జెస్ అనేవి షార్ప్గా ఉండే ఒక ప్లేట్ని తీసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ ప్లేట్ని చపాతీ మీద పెట్టి గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకి రౌండ్ షేప్లో చపాతీ వస్తుందండి. ఎడ్జెస్ అనేవి కట్ అయిపోతాయి. ఈ ఎక్స్ట్రా ఉన్న పిండిని మనం చేత్తో రిమూవ్ చేసేసుకుంటే మనకి చపాతీ అనేది చాలా రౌండ్గా కనబడుతుంది. ఇదే పద్ధతిలో మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని చపాతీలాగా రెడీ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా హీట్ అవనివ్వాలి. చపాతీ అనేది బాగా వేడిగా ఉన్న ప్యాన్ మీదే వేసుకోవాలండి. చపాతీ వేడి ప్యాన్ మీద వేసిన తర్వాత ఒక పది పదిహేను సెకండ్లకి చపాతీ మీద బబుల్స్లా ఫామ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు గరిటె సహాయంతో చపాతీని రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని కాస్తంత ప్రెస్ చేసుకుంటూ చపాతీని కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కాస్తంత చపాతీ అనేది పొంగడం స్టార్ట్ అయిన తర్వాత చపాతీ మీద కాస్తంత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు చపాతీని ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకుని ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి. చూసారా చపాతీలు కూడా పూరిల్లా ఎంత బాగా పొంగాయో. ఇలా రెడీ చేసుకున్న చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇదే సాఫ్ట్నెస్ మనకి చపాతీ చల్లారిపోయినా కూడా ఉండాలి అంటే ఇంకొక టిప్ అండి. చపాతీలు స్టోర్ చేసుకుని హాట్ బాక్స్కి అడుగున ఒక కాటన్ క్లాత్ వేసుకొని దాని మీద చపాతీలని వేసుకొని మూత పెట్టి స్టోర్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చపాతీ నుంచి వచ్చే మాయిశ్చర్ అనేది మనకి కాటన్ బట్ట పీల్ చేసుకుని చపాతీలు అడుగున తడి తడిగా అయిపోకుండా ఉంటాయండి. ఎక్కువసేపు సాఫ్ట్గా కూడా ఉంటాయి. మరి వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.